అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మంచి వీడియో అన్నండి, కొంచెం విషాదకరమైన వీడియో. యాక్చువల్గా నేను ఎప్పుడూ కూడా నాకు ఏ మూవీస్ ఇష్టమో, ఏ మ్యూజిక్ ఇష్టమో, ఏ పాటలు ఇష్టమో, ఏ సింగర్ ఇష్టమో ప్రతిసారి చెప్తూ ఉంటాను. అండ్ నాకు ఇష్టం లేని మూవీ కూడా ఉన్నదండి. నాకు అస్సలు నచ్చదనమాట. మీరు నమ్ముతారో నమ్మరో, నేను అట్లా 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 దాటుకుంటూ చూసిన మూవీ. సెంటిమెంటు, పాటలు, హీరో హీరోయిన్ అండ్ మిగిలిన క్యారెక్టర్స్ అన్నీ కూడా బాగానే ఉన్నా కూడా నాకు అస్సలు నచ్చని సినిమా అంటే క్లైమాక్స్ అస్సలు నచ్చని సినిమా గోరింటాక్ అండి. గోరింటాక్ సినిమా అంటే నేను యాక్చువల్గా హేట్ చేస్తాను, నాకు నచ్చదు, క్లైమాక్స్ నచ్చదు. ఆ సినిమా అందరూ చూసే ఉంటారు, అప్పట్లో హిట్ అయిందో ఫట్ అయిందో నాకు కూడా తెలియదండి, కానీ నాకు అసలు నచ్చదు. గోరింటాకు అని పేరు పెట్టి అంతటి విషాదకరమైన ఎండింగ్ పెట్టిన ఆ మూవీ ఎప్పటికీ నాకు నచ్చదు. ఎందుకంటే అందులో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా దానికి ఏడుస్తూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు, విపరీతంగా సెంటిమెంటల్ అయిపోతూ ఉంటారు, చిలిపిగా ఉంటారు, అల్లరిగా ఉంటారు, అంతా బాగానే ఉంటుంది, మూవీ అంతా బాగానే తీసుకుని వెళ్తారు. కానీ క్లైమాక్స్ వచ్చేసరికి ఆ అమ్మాయి చిన్న కష్టాన్ని కూడా ఇదవ్వక, ఎవరికి నచ్చ చెప్పుకోలేక, ఎవరో వేసిన నిందలకి విపరీతమైన బాధపడిపోయి ఇంకా అంతా సర్వనాశనం అయిపోయింది అనుకొని ఆవిడ తను చాలిద్దామని డిసైడ్ అయిపోయి, ఇంకా తను లేకపోతే వాళ్ళ పిల్లలు ఎలా ఉంటారు అని ఆలోచన చేసి తనతో పాటు ముగ్గురు పిల్లల్ని కూడా ఎండింగ్ చేసేస్తుంది. అండ్ ఆవిడని చూడడానికి వచ్చిన వాళ్ళ అన్నయ్య కూడా ఇదో నాకు అస్సలు నచ్చదండి. అంటే సెంటిమెంట్స్ ఉండొచ్చు, ఎప్పుడైనా సరే సెంటిమెంట్ బ్రతకడానికి ఉపయోగపడాలండి. జీవితం నిండు నూరేళ్ళు జాగ్రత్తగా వెళ్ళటానికి, ఒకరికి కష్టం వస్తే ఒకరు ఆదుకునేలాగా, దీనికి రిలేషన్ ఉండాల్సిన అవసరమే లేదని. అంటే భార్యాభర్తలు, అక్క తమ్ముడు, అన్న చెల్లి ఎవరైనా సరేనండి, లేదా మన ఫ్రెండ్స్ అయినా, మన ఇరుగు పొరుగైనా. అంటే ఇవాళ రోజుల్లో ఎలా ఉందంటే ఎవరికి ఎవరో, ఎవరి మనకెందుకు మనకెందుకు మనకెందుకు, మన పాటలు మనకున్నాయి, అది నిజమే. కానీ కొన్నింటికి డబ్బులేమీ అవ్వవండి, డబ్బులేమీ అవ్వ. ఒక మంచి మాట, ఓదార్పు మాట, వాళ్ళ మనసులో ఏముందో వినే ఓర్పు మనకు ఉంటే ఆటోమేటిక్గా జీవితం అలా నడుస్తుందండి. కష్టాలుంటాయి, కష్టాలు లేకుండా ఎవ్వరికీ ఉండదు. ఎవరి గంతకు తగ్గ బొంతలాగా ప్రతి ఒక్కరికి కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరికి. కానీ దాన్ని దాటడానికి ఒక మాట సాయము, ఒక చేయి సాయము ఏదో ఒకటి అవసరం పడుతుంది. ఇవాళ వాళ్ళకి అవసరం పడవచ్చు, రేపు మనకు అవసరం పడవచ్చు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనసు ముక్కలు చేసే సంఘటన జరిగిందండి. మొన్న హోలీ రోజు అందరూ కూడా రంగురంగులతో ఆడుకుంటూ ఉంటే అండ్ హోలీ మన వైపు అయితే ఎక్కువ ఎవరో ఆడవండి. అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు, లేకపోతే పసిపిల్లలు, చిన్నపిల్లలు, స్కూల్ చదివే పిల్లలు, కాలేజ్ పిల్లలు. కానీ మన పెద్దవాళ్ళు అంటే చాలా తక్కువ. నార్త్ ఇండియా వైపు బాగా ఆడతారండి. టైంలో ఇద్దరు పిల్లలకి, మీరు విన్నారు కదండి కాకినాడ సంఘటన. అది నేనేంటో చెప్పబోవట్లేదు, ఎందుకంటే అది ఆల్రెడీ పేపర్లో వచ్చేసింది, యూట్యూబ్లో చాలా ఎక్కువ వైరల్ అయ్యింది. దాని తాలూకా ఏంటేంటో కారణాలు అనుకున్నారు. తీరా చూస్తే FOMO అంటండి. FOMO ఏంటో అసలు ఈ జనరేషన్ పిల్లలకి ఇలాంటి వర్డ్స్ ఎక్కడి నుండి వస్తాయో తెలీదు. మరి సోషల్ మీడియా వల్ల వచ్చాయో ఏంటో, లేకపోతే అంతా ఫోన్ ఇంపాక్ట్ ఎందుకు పడిపోతుందో తెలియటం లేదు. ఏదైనా మంచి ఉంటే వినొచ్చు కదా. ఎవరైనా సరే ఎన్ని పనులు చేసేదైనా బాగా బ్రతకడానికి, సంతోషంగా ఉండడానికి, 10 కాలాలు చల్లగా ఉండటానికి అవసరమయ్యేవి చూసుకోవాలి. కానీ ఇది ప్రతి ఒక్కరికి ఉంటుందండి, ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాకపోతే కొంతమందికి బార్డర్ దాటి ఉంటుంది, కొంతమంది దానిలో ఇవి తప్పు కాదు, ఈ వర్డ్ అయితే తప్పు కాదు, కానీ దీన్ని భూతద్దం పెట్టి చూడడమే తప్పు. ఆ మధ్యన మా ఫ్రెండు ఒక షేర్ మార్కెట్లో ఒక షేర్ ఏదో కొనుక్కున్నారండి. సో పెట్టిన 1 మంత్కో 2 మంత్స్కో బ్రహ్మాండంగా లాభం వచ్చేసింది. మా వారు నాతో అన్నారు, మనం కూడా పెట్టాం కాదు డబ్బులు అనేసి. ఆ టైంలో మా దగ్గర డబ్బులు లేవు, మా దగ్గర డబ్బులు లేవు. నేను అన్నాను, సరేలేండి, వాళ్ళకి ఇప్పుడు లాభం వచ్చింది, మనం ఇంకోసారి డబ్బులు ఉన్నప్పుడు వాళ్ళు చెప్తే అప్పుడు పెడదాంలేండి, ప్రజెంట్ మనకే ఇబ్బందిగా ఉంది కదా. 2-3 రోజులు ఆయన ఆ మాట ఎత్తారు. నేను అన్నాను, మనకు లేనిది మనం ఎందుకు ఇప్పుడు. అలానే మా ఇంట్లో ఫంక్షన్కే, అంటే ఇలా చెప్పొచ్చో లేదో ఉంటాయండి, ప్రతి ఒక్కరింట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందరికీ బట్టలు తీశారండి. మా పిల్లలకు మా వరకు వచ్చేసరికి కొంచెం ఎడవయ్యింది. ఏదైతే అవనివ్వండి. సో నేను అన్నాను, పాపము అంత షాపింగ్ చేశారు కదా, బంగారము, ఫంక్షను, అందరికీ బట్టలు తీశారు, మనం ఎలాగా రక్త సంబంధికులమే కదా, మరి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ తాలూకా ఫ్రెండ్స్, ఫ్యామిలీకి హెల్ప్ చేసేటోళ్ళు, బయట నుండి వచ్చేవాళ్ళు, మొహమాటస్తులు, గొప్ప కోసము వేలు విడిచిన వాళ్ళు, కాలు విడిచిన వాళ్ళు అందరికీ తీసుకున్నారండి బట్టలు. మాకే తీయలేదు, ఎందుకంటే మేము సొంత రక్తం కదా, సొంత రక్తం కాబట్టి తర్వాత తీసుకోవచ్చు. పండుగలో తీశారనుకోండి, ఫంక్షన్కి తీయలేదు, పండుగలో తీశారు మా పిల్లలకి. మా ఇద్దరు పిల్లల్నే వదిలేశారండి. ఆ రోజు అయితే నేను చాలా బాధపడ్డాను. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక ఇన్సిడెంట్లో ఇది అవుతూ ఉంటుంది. బంగారానికి డబ్బులు ఉన్నాయి, ఫంక్షన్కి డబ్బులు ఉన్నాయి, ఊరందరికీ బట్టలు తీయడానికి డబ్బులు ఉన్నాయి, కానీ మా పిల్లల దగ్గరికి వచ్చేసరికి ఒక 3000 4000 చాలేదండి పాపము. మా వారు చాలా పెద్ద ఎత్తున లేచారు. నేను అన్నాను, ఎందుకండి మా వారిని నేనైతే ఆపుతున్నానేమో కానీ నాకు కూడా చాలా ఎక్కువ బాధ అనిపించిందండి. కానీ తగువాడు ఏం చేస్తాం, తగువాడి ఆ రోజులు పోయే ఆ తగువులు, ఆ గోల, ఆ పెంట ఇదంతా కూడా పోయిందండి. ఎందుకంటే మనసు స్థిమితం రావాలి. ఇంకా అవే గొడవల్లో వెళ్ళామంటే మన ఆయుష్ తగ్గిపోతుంది, అనారోగ్య సమస్యలు వచ్చేస్తాయి అన్న భయం మీద ప్రతి దానికి కామ్గా ఊరుకున్నానండి. అండ్ ఇవాళ నిన్న కూడా రిలయన్స్కి వెళ్ళామండి మేము, మా పాపకు బట్టలు తీసుకున్నా. అంటే లైఫ్లో ఎప్పుడూ ఒకేలా ఉండదు, వాళ్ళకి చాలా బాగా జరుగుతుంది.
వాళ్ళు అన్నీ కొనుక్కుంటున్నారు, వాళ్ళు ఎంతో హ్యాపీగా ఉన్నారు. మనకేంటి ఎలా అయిపోయింది, మనకేంటి ఇన్ని సమస్యలు ఉన్నాయి, మన దగ్గర ఎందుకు డబ్బులు లేవు, పైగా ఎటు చూసినా కొరతే, ఎటు చూసినా ఇదే. ఇలాంటి సిచ్యుయేషన్స్ ఉంటాయండి. మర్యాద తక్కువ అవుతూ ఉంటుంది ఒక్కోసారి డబ్బులు లేకపోవడం వల్ల, పిలుపుల్లో తేడాలు వస్తాయి. ఇదంతా కూడా బయట నుండి. కానీ మన మనసు ఎలా ఉందో మనం జాగ్రత్తగా చూసుకోవాలండి. ఈ టైంలో మనల్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంతకీ నేనేం చెప్పబోతున్నానో మీకు అర్థమైందని అనుకుంటాను. ఎందుకంటే సమస్యలు లేని వాళ్ళు ఈ ప్రపంచంలో, ఈ కలికాలంలో అసలు ఎవ్వరూ ఉండరండి. మనకి బయట నుంచి వాళ్ళు బాగా కనిపిస్తారు, వాళ్ళు ఏదో మంచి కారు కొనుక్కున్నట్లు, బంగ్లా కొనుక్కున్నట్లు, 2 నెలలకు 3 నెలలకు ఒకసారి నగలు కొనుక్కున్నట్లు, బోల్డు మంది చుట్టాలు ఉన్నట్లు, వాళ్ళకి ఏ లోటు లేనట్టుగా. అదంతా పైనండి. మేబీ ఒకవేళ పూర్వజన్మ పుణ్యం వల్ల ఉన్నారు. సపోజ్ వాళ్ళకు యాక్సిడెంట్ అయింది అనుకోండి, మనకు కావాలా? వాళ్ళ మీద ఒక నేరమే వచ్చింది అనుకోండి, మనకు అది కావాలా? లేదా వాళ్ళ ఇంట్లో ఏదో ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ అది మనకు కావాలా? చెడు మనం కోరుకోం కదండి. వాళ్ళకి జరిగిన చెడు మనకొద్దు, కానీ వాళ్ళకి ఏదైనా జరిగితే అది మనకు కావాలి. ఇంత ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఆ తండ్రి పాపం భవిష్యత్తు మీద భయపడిపోయాడో, లేకపోతే బాధ్యతలు మొయ్యలేనని బాధపడిపోయాడో, దిక్కుతోచని పరిస్థితుల్లోనూ ఈ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చిందో కానీ, చిన్న పిల్లలండి, 5-6 ఇయర్స్ పిల్లలు. ఒక అబ్బాయిని ఇంకా జాయిన్ చేయించారంట స్కూల్లో, అది కూడా టాప్ మోస్ట్ ఫీజు. ఎల్కేజీ యూకేజీకి 1 lakh above ఫీజులు ఏంటండి బాబు. అసలు ఏం చెప్తారు? ఏబిసిడీలు, ఆలు, మంచి మాటలు, రైమ్స్, ఇవి ఈ మాత్రం మనం ఎక్కడైనా చెప్పుకోవచ్చు. అంటే డబ్బులు బాగా ఉండి జాయిన్ చేయించాలి అనుకుంటే అది వేరే, కానీ ఈ సంవత్సరం జాయిన్ చేయించి వచ్చే సంవత్సరంకి మనం అందులో ఉంచలేమేమో, ఆ ఫీజు కట్టలేమేమో, ఇంకో రెండో వాడు ఉన్నాడేమో, ఇలాంటి ఫైనాన్షియల్ దీంట్లో ఉండేటప్పుడు మనం ఎందుకు అంతలా వెళ్ళిపోవాలి? అసలు మన చదువులు ఏవైపోతున్నాయో తెలియదు. అట్లీస్ట్ ఈయన కూడా పెద్ద ఆయన కాదండి, 31 ఇయర్స్, 31 ఇయర్స్ ఒక అబ్బాయి, ఇంకా అనకూడదు, యువకుడే కదండి. ఎంత దారుణ, ఆ పసిపిల్లల్ని చంపేశాడు, ఆయన చనిపోయాడు. అసలు తన నాన్న అంటే ఒక ఆశ్రయం, ఒక భద్రత, మమ్మల్ని బాగా చూసుకుంటాడనే ఒక నమ్మకం, ఇదంతా వదిలేసి ఆయనకి ఎలా అనిపించింది అంటే, ఆయన లేకపోతే ఆయన పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, ఈ సొసైటీలో ఎమడలేరు, ఈ సొసైటీకి వాళ్ళు సరే. అసలు వాళ్ళ ఆలోచనల్ని, వాళ్ళ జీవితాన్ని ఇచ్చేయడానికి ఆయన ఎవరండి? కంటే అయిపోయిందా? కన్నారు, కొన్ని పెంచారు, 5-6 ఏళ్ళు పసిపిల్లలు, వాళ్ళని చంపేశారు. ఆ పిల్లలు ఇంకా ప్రపంచాన్ని ఏమీ చూడలేదు, ముద్దు మురిపం ఆలన పాలన ఏమీ తీరలేదు. అసలు ఇలాంటి సిచ్యుయేషన్ వచ్చిందంటే ఆ ఇంట్లో కొన్ని నెలలుగా ఏం జరుగుతుందో, ఆయన ఎంత మానసిక క్షోభ పడిపోయాడు, ఎంత భయపడిపోయాడో. అసలు ఇంతెంత స్కూల్లో జాయిన్ చేసే ముందు ప్రెస్టీజ్కే పోతారండి వాళ్ళు, వీళ్ళు జాయిన్ చేయించారు కాబట్టి మన పిల్లలు కూడా అక్కడ చదవాలి, అందరూ అక్కడే చదువుతున్నారు కదా, మన పిల్లలు ఈ స్కూల్లో చదవకూడదు, నామోషి అనమాట. వాళ్ళు ఎలా చదువుతారు ఏం చేస్తారు తర్వాత విషయం, కానీ వాళ్ళు వీళ్ళు జాయిన్ చేయించారు, అక్కడ చదివితే చాలా బాగుంటుంది. ఏంటి ఎల్కేజీ, యూకేజీ కాదండి, ఒక్క క్లాసుల వరకు కూడా మనం పిల్లలకి మంచి విషయాలు, మంచి మాటలు, మంచి పనులు, వాళ్ళతో మనం కలిసి టైం స్పెండ్ చేయాలి, మంచి కథలు చెప్పాలి, వాళ్ళతో ఉండి వాళ్ళకి మంచి చెడు నేర్పించాలి, వాళ్ళతోనే టైం గడపాలి. కానీ ఇప్పుడున్న రోజుల్లో మీకో ఫోను, వాళ్ళు ఆడుకోవడానికో ఫోను, ఫంక్షన్లు, పార్టీలు, వీకెండ్లు, మూవీస్, షాపింగ్, ఎవరో ఏదో చెప్తారు 1+4 ఆఫర్, వెళ్ళిపోతారు. లేకపోతే ఇల్లు, ఇప్పుడున్న ఇల్లు బాగానే ఉంటుంది కానీ ఇంకొంచెం బెటర్గా ఉండాలి, ఎందుకంటే మన వాళ్ళు అది తీసుకున్నారు కాబట్టి. అంటే నేను ఈయన గురించి చెప్పడం లేదండి, వీళ్ళది ఎవరికైనా సరే ఈ రోజుల్లో ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తున్నాయి. ఇప్పుడున్న ఇల్లు బాగోదు, కళ్ళకంటాం పెద్ద ఇల్లు కావాలని, కానీ మన జీతం చూస్తే చాలదు. అప్పుడు 2000 ఇల్లు కాదు, 5000 ఇల్లు కావాలి. అండ్ ఇప్పుడు వాష్రూమ్స్ అవి ఎక్కడ ఉంటున్నాయండి? ఇంచుమించు ఇంట్లోనే ఉంటున్నాయి కదా, ఇంకా అటాచ్డ్ కావాలి. ఎంత అటాచ్డ్ కావాలంటే అది వంటగదిలోనే ఉంటుంది, అంటే అంత అటాచ్డ్ కావాలి. అంత అవసరం లేదండి, ఓ 4 అడుగులు వేస్తే చక్కగా వాష్రూమ్స్ అవి యూజ్ చేసుకోవచ్చు. దానికోసం మళ్ళీ ఎక్స్ట్రా పేమెంట్. ఒక పండగ వస్తే షాపింగ్, ఎవరిదో పెళ్ళైతే షాపింగ్, ఆఫర్లు వస్తే షాపింగ్, ప్రతిదానికి షాపింగ్. అసలు సేవింగ్స్ ఏమీ ఉండవు, ఫ్యామిలీతో గడిపే టైం ఉండదు. ఎంతసేపు ఈఎంఐలు, అప్పులు, ఉన్నదానికంటే ఎక్కువ ఖర్చు పెట్టేయటము, లేని దానికి అరువులు చాచటము. ఏమైనంటే ఈఎంఐ ఉంది కదా. నెల వచ్చేసరికి మీరు కట్టుబాట్లు ఇవే ఆలోచించుకుంటే మీరు ఇంకా ఫ్యామిలీ గురించి ఏం ఆలోచిస్తారు, మీ సంతోషం గురించి ఏం ఆలోచిస్తారు, ఇంకా మీ పొటెన్షియాలిటీ ఏం పెరుగుద్ది, మీ శక్తి ఏం పెరుగుద్ది, మీ ఎనర్జీ అంతా కూడా ఈ నెల వచ్చేసరికి కట్టాల్సిన వీటిల్లోనే లాక్కుని వెళ్ళిపోయింది అనుకోండి, మీరు కష్టపడుతుంది అంతా కూడా అటే వెళ్ళిపోయింది అనుకోండి, ఇంకా మీరు ఏం సాధిస్తారు? ఇన్ని సమస్యల మధ్యలో ఇంక వచ్చేవి మానసిక సమస్యలేనండి. మీకు కుటుంబంలో మాట్లాడుకునే ఖాళీ లేదు, మాట్లాడుకునే మూడ్ లేదు, ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అలానే ఫ్యూచర్ పట్ల భయం ఉన్నది, అందరూ ముందుకు వెళ్ళిపోతున్నారు, మనం వెనక్కుండిపోయామన్న ఫీలింగ్ ఉన్నది. వాళ్ళకి అసలు పక్కోళ్ళు మీరు ఎందుకు చూడాలండి? పక్కోళ్ళు వాళ్ళకి ఏం సగ్గడ్డు ఉందో లోపల మనకి ఎలా తెలుస్తుంది? ఇంక ఇవన్నీ పెట్టుకొని మనం Depression లోకి వెళ్ళిపోవడం. ఎప్పుడైతే Depression లోకి వెళ్ళిపోయామనుకోండి, అందరికీ మంచి జరుగుతున్నట్టు, మనం ఒక్కరికే అగాధంలో ఉన్నట్టు, మనకి ఈ భూమి మీద ఇంకా మరి పని లేనట్టు, మనం ఇంకా వేస్ట్ అన్నట్టు, మనకి ఫ్యూచరే లేనట్టు, ఇంకా రకరకాల రకరకాల నెగిటివ్ మాత్రమే కనిపిస్తుందండి. నెగిటివే కనిపిస్తుంది, ఒక్కటి కూడా పాజిటివ్గా కనిపించదు. వైఫ్ని చూస్తే చిరాకు వస్తుంది, పిల్లల్ని చూస్తే చిరాకు వస్తుంది, ఒక పాలు బిల్లు అంటే కోపం వస్తుంది, కరెంటు అంటే కోపం వస్తుంది, జాబ్ చేయబుద్ధి అవ్వదు, ఇంట్లో ఉండబుద్ధి అవ్వదు, బయటికి వెళ్ళబుద్ధి అవ్వదు, ఎవరితో మాట్లాడబుద్ధి అవ్వదు. అట్లీస్ట్ మనల్ని నమ్ముకొని వచ్చారు, వైఫ్ వచ్చింది, వైఫ్ తర్వాత పిల్లలు వచ్చారు. వాళ్ళతో మీరు కష్టం చెప్పుకున్నా కూడా ఇంత ప్రాబ్లం లేకపోదునేమో. FOMO అంటే ఏంటో నాకు కూడా తెలియదండి. కాకపోతే నేను ఆ వర్డ్ వినేసరికి మా పాపను అడిగాను. ఆ తర్వాత నేను సెర్చ్ చేశానమాట. ఏదైనా సరే మిస్ అయిపోతున్నాము అన్న ఫీలింగ్ అండి. ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ కూడా రకరకాల బట్టలు వేసుకొని, మంచి జ్యువెలరీ పెట్టుకొని ఎక్కడెక్కడికో వెళ్ళిపోతూ ఉంటారు, ఏవేవో కొనుక్కుంటారు, ప్రతిరోజు కూడా పండుగలా జరుపుతూ ఉంటారు. టూర్లు, ట్రిప్పులు, అక్కడికి హోటల్స్, ఎక్కడెక్కడికో, లేదా గోల్డ్ కొనుక్కుంటారు, ఇల్లు కొనుక్కుంటారు, అవి కొనుక్కుంటారు, ఎప్పుడు కూడా తిరుగుతూ ఉంటారు, చాలా సందడి సందడిగా చేస్తూ ఉంటారండి. అండ్ ప్రతిదీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటారు. అలా చేసేటప్పుడు కొంతమంది అరే మనకి ఇలా లేదు అన్న ఒక మిస్సింగ్ అనిపించవచ్చండి. అంతెందుకండి, సోషల్ మీడియాలో చూపించే ప్రతిదీ కూడా నమ్మాలని ఏమీ లేదు. నాగచైతన్య గారు, సమంత గారి ఇదే మనకి బాగా ఏమంటారు ఎగ్జాంపుల్ అండి. వాళ్ళిద్దరూ కూడా ఎప్పుడు మంచి మంచి ఫొటోస్ చక్కగా ఇద్దరు చక్కగా కనిపించేవారు కదండి. కానీ లోపల లోపల ఏం జరిగిందో ఎవరికీ తెలియదు, ఎప్పటికీ తెలియదు. నాకు అది తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ కూడా లేదండి. కాకపోతే బయటికి జరుగుతున్నది నిజం కాకపోవచ్చు. అది కాకపోతే ఈ మెంటాలిటీ ఉండేవాళ్ళు అరే వాళ్ళు బాగా ఉన్నారు, మనమే ఇలా అయిపోయామనిపించవచ్చు. అలానే ఏదైనా పెళ్ళికైనా పార్టీకైనా బంధుమిత్రులందరూ కలిసేటప్పుడు వాళ్ళు వీళ్ళు సందడి సందడిగా ఉండేటప్పుడు మనం ఎందుకు ఇలా లేమన్న ఫీలింగ్ ప్రతి ఒక్కరికి ఉంటుందండి. కొంతమంది ఆ టైంలో ఆ ఒక్కరోజే కదా అనేసి చక్కగా సరదాగా గడిపేసి ఇంటి దగ్గర మళ్ళీ అలాగా తప్పదు కదా అన్నట్లు ఉండేవాళ్ళు ఉంటారు. లేదా అక్కడే ఫీల్ అయ్యి దాన్ని బుర్రలో ఇంకొంచెం భారంగా ఎక్కించుకుని వచ్చేవాళ్ళు ఉంటారు. అలానే వాళ్ళు వీళ్ళు నగలేసుకొని కొంచెం స్థితిమంతులను బాగా పలకరిస్తారు, డబ్బులు లేని వాళ్ళు కొంచెం ఇచ్చేస్తారు కాబట్టి ఆ ఫీలింగ్లో బాధపడే వాళ్ళు ఉంటారు. అలానే ముందు చెప్పాను కదండి, ఇన్వెస్ట్మెంట్లో లాభాలు వస్తే మన దగ్గర డబ్బులు కూడా లేకపోతే ఇంకా ఇన్వెస్ట్మెంట్ ఏముంటుందండి. సో ఇలా రకరకాలండి, రకరకాల వాళ్ళకుంది మనకి లేదు, అందరూ బాగానే ఉన్నారు మనం లేవు, మనం ఏదో మిస్ అవుతున్నాము, ఇలాంటి ఫీలింగ్ ఉండటం కామనేనండి. కాకపోతే ఏది కూడా హద్దు దాటకూడదు, అది మన మొదలు నరికేయకూడదు. జీవితమే లేకపోతే ఈ తొక్కలో ఇవన్నీ ఎక్కడి నుండండి అసలు, ఎందుకు చెప్పండి, ఎందుకు మన జీవితమే లేకపోతే ఏ గెంజో నీళ్ళో తాగి బ్రతకొచ్చు, పిల్లలకి మంచి చెడు. పాత సినిమాలు చూడండి, మీకు ఎంత మోరల్ వాల్యూస్ ఉంటాయో, ఎంత బాగుంటుందో, చాలా బాగుంటాయండి. నేను ఇప్పుడు చెప్పలేకపోతున్నాను కానీ మీకు ఇప్పుడు వచ్చే సినిమాలన్నీ కూడాను, లేకపోతే సీరియల్స్ అవనివ్వండి, సినిమాలు అవనివ్వండి, ఈవెన్ సోషల్ మీడియాలో కూడా చెప్పేదంతా కూడా ఏంటో చెప్తున్నారు, బ్రతకడానికి ఉపయోగపడిందే లేదు. ఆ మధ్య ఒక డాక్టర్ గారు, ఒక అమ్మాయి అండి, వాళ్ళ అమ్మగారు Motivational స్పీకర్ అనుకుంటాను. పాపం అమ్మాయి ఆ పైనుంచి పడిపోయి చనిపోయారు. దాని మీద ఎంత ఇదంటే ఇలాంటి వాటికి పెట్టే ఇంట్రెస్ట్ మంచి విషయాల మీద పెట్టరు. నేను అప్పుడు కూడా చాలా ఇదయ్యానండి, మీకు చెప్దాం అనుకున్నాను.
అలానే దీన్ని తగ్గించుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఊరోళ్ళ విషయంలో ఏమవుతుందో అని తలదూర్చడం మానేయాలి, సోషల్ మీడియాని చూడటం మానేయాలి, కొంచెం తగ్గించాలండి. అలానే ప్రస్తుతం మన చేతుల్లో ఉండే ప్రతి అవకాశాన్ని కూడా పట్టుకోవాలి అండి. ప్రతి క్షణాన్ని ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ చేయడానికి మళ్ళీ మీరు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం. కలిసి కూర్చుని ఒక కప్పు కాఫీ తాగండి, ఒక కప్పు టీ తాగండి, ఒక మంచి మాట్లాడండి, పిల్లల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఒక మంచి కథ చెప్పండి, ఓ పాట పాడండి, లేదా ఏం చేసావు నాన్న అని అడగండి. ఏదో ఒకటి. మీ భార్య ఏమైనా వండిందనుకోండి, సూపర్లో ఉందని చెప్పండి. ఉప్పు తక్కువైతే మీకు వచ్చిన నష్టం ఏంటండి, సూపర్లో ఉందని చెప్పండి. లేదా మీ వారు ఏం తెచ్చినా అబ్బా నాకు ఇది చాలా ఇష్టం అనండి. అది మీకు ఇష్టం లేకపోయినా ఇష్టం అని చెప్పండి, నాటకమేం కాదు అది. ఇద్దరు మనసుల్ని కట్టి ఉంచాలంటే కొంత కాంప్రమైజ్ అవ్వాలి. మంచి మాటలు, మంచిగా టైం స్పెండ్ చేయడం, ఇవన్నీ కూడా రిలేషన్ కాపాడుకోవడానికి ఉపయోగపడతాయండి. ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదు. ఎవరో మిమ్మల్ని బయట నుండి ఇష్టపడినా ఇంకోటి చేసినా అదంతా కూడా తాత్కాలికమండి. వాళ్ళు మీ దగ్గర నుండి ఏదో ఆశిస్తున్నారు, కానీ మీరు తాళి కట్టిన అమ్మాయి కానీ, మీరు తాళి కట్టించుకున్న అబ్బాయి కానీ, మీరిద్దరూ కూడా ఒకరికొకరు అన్నట్లుగా ఉన్నారనుకోండి, భార్యాభర్తలు ఇద్దరూ ఒకరికొకరుగా ఉన్నారన్నట్లుగా ఉన్నారనుకోండి. నేను ఎమోషనల్ అయిపోతున్నానండి. సో మీ పిల్లల్ని మీరు కాపాడుకోవచ్చు, మీ కుటుంబాన్ని మీరు కాపాడుకోవచ్చు. పెళ్లి చేసేది అందుకు కదండి. ఒక వయసు వచ్చాక పెళ్లి చేశారంటే మీ జీవితాన్ని మీరు బతకండి, మీ లైఫ్ని మీరు లీడ్ చేయండి, కష్టమో సుఖమో మీరిద్దరూ పంచుకోండి. డబ్బులు చాలకపోతే సంపాదించండి, ఖర్చులు తగ్గించుకోండి, ఉన్న దాంట్లో సరిపెట్టుకోండి. అంతేగాని ఇదేమి డెసిషన్ అండి, పిల్లలు ఇది అంటే జరిగింది ఎలానూ జరిగిపోయింది. అట్లీస్ట్ ముందు ముందైనా మనం కొంచెం జాగ్రత్త పడదాం, ఇలాంటివి వినకూడదని అండ్ వాళ్ళందరికీ కూడా ఆత్మశాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మళ్ళీ ఇలాంటి వార్తలు అయితే అస్సలు వినకూడదని నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇవాళకైతే ఇదే వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.